శేఖర్ భాషా ఎలిమినేషన్ అంటూ వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమో తెలుసుకుందాం. ఇప్పటివరకు bigg Boss చరిత్రలో చాలానే షాకింగ్ ఎలిమినేషన్ జరిగాయి. కానీ ఈ వారంలో జరగబోతున్న ఎలిమినేషన్ అయితే ఎవరు ఊహించి ఉండరు. తొలి వారంలో బేబక్కని ఎలిమినేట్ చేసింది bigg Boss. ఇప్పుడు రెండో వారంలో అంతకంటే పెద్ద షాకే ఇచ్చారు. రెండో వారం ఎలిమినేషన్స్ మొత్తం 8 మంది ఉన్నారు. వీళ్ళలో వీక్ కంటెస్టెంట్స్తో పాటు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ కూడా ఉన్నారు. కానీ స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అనిపించుకుంటున్న శేఖర్ భాషాని ఎలిమినేట్ చేసి పారేశారు. ఇదే లేటెస్ట్ అప్డేట్. ఇంతకీ ఎందుకు ఎలిమినేట్ చేశారంటే ఇది మామూలు షాకింగ్ విషయం కాదు. అసలు bigg Boss సీజన్ 8వ ఏమవుతుందో తెలియని గందరగోళం పరిస్థితి ఉంది. అసలే సీజన్ అటర్ ఫ్లాప్ వేలో వెళ్తుంటే షాకింగ్ల మీద షాకింగ్ ఇస్తున్నారు bigg Boss. ఆడియన్స్ని ఓటింగ్ని బట్టి ఎలిమినేషన్ ఉంటుంది. ప్రతిసారి నాగార్జున పెద్ద జోక్ వేస్తుంటారు. అయితే ఇది నిజం కాదనే మరోసారి నిరూపితమైంది. రెండో వారంలో శేఖర్ భాషాని ఎలిమినేట్ చేసి పారేశారు. శేఖర్ భాషా ఎలిమినేట్ ఏంట్రా బాబు, మైండ్ దొబ్బిందా అని అనుకోవచ్చు. కానీ నిజంగానే bigg Boss వాళ్ళకి మైండ్ దొబ్బింది. తాజా నిర్ణయంతో ఈ సీజన్లో కాస్తో కూస్తో హౌస్లో కామెడీ చేస్తూ నవ్విస్తున్న కంటెస్టెంట్స్ ఎవరైనా ఉన్నారు అంటే అది శేఖర్ భాషనే. కానీ అతని కంటే వీక్ కంటెస్టెంట్స్ హౌస్లో చాలామంది ఉన్నప్పటికీ కూడా అసలు ఎవరు ఊహించని విధంగా, ఏ పోల్లో రాని విధంగా శేఖర్ భాషని ఎలిమినేట్ చేసేశారు. నిజానికి ప్రతి సీజన్లోనూ ఇలాంటి షాకింగ్ ఎలిమినేషన్స్ జరుగుతుంటాయి, ఒకటో రెండో ఉంటాయి. అయితే ఈ సీజన్లో స్టార్టింగ్లోనే స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అయిన శేఖర్ భాషాని ఎలిమినేట్ చేసేయడం పెద్ద షాకింగే. ఎందుకంటే అతనికి ఓట్లు తక్కువ వస్తాయంటే అది పచ్చి అబద్ధం. ఎందుకంటే శేఖర్ భాష కంటే పృథ్వీ, ఆదిత్య ఓం, సీత వీళ్ళు వీక్ కంటెస్టెంట్స్ అనుకోవచ్చు. గత వారం సీతకి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది కాబట్టి ఆమెకు పడితే ఓట్లు పడవచ్చు. కానీ మిగిలిన పృథ్వీ, ఆదిత్య ఓంల కంటే శేఖర్ భాషకి తక్కువ ఓట్లు పడ్డాయి. అందుకే అతను ఎలిమినేట్ అవుతున్నాడు అంటే అది పచ్చి అబద్ధమే అవుతుంది. అతని ఎలిమినేషన్కి ఓటింగ్ తక్కువ రావడం అయితే కారణం కానే కాదు అనేది bigg Boss చూసి చిన్న పిల్లడికైనా తెలుస్తుంది. పోనీ శేఖర్ భాష కంటే ఈ వారంలో ఆదిత్య ఓం, పృథ్వీలు బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చారని అనడానికి కూడా లేదు. కానీ శేఖర్ భాషని ఎలిమినేట్ చేయడానికి ఓటింగ్ కూడా బలమైన కారణం ఉండి ఉంటుంది. హౌస్లోకి వెళ్లే ముందు శేఖర్ భాష వివాదంలో ఉన్నాడు. లావణ్య, రాజ్ తరుణ్ ఇష్యూలో అతనిపై కేసు ఉన్నాయి. అయితే ఆ కేసుల విషయంలో ఏదైనా ఒత్తిడులు ఉన్నాయా, లేదంటే శేఖర్ భాష భార్య డెలివరీ ఈ నెలలోనే ఉంది, అందుకే తానంతటా తాను ఎలిమినేట్ అవుతున్నాడా, లేదంటే అతని ఈ వారంలో ఎలిమినేట్ చేసి సీక్రెట్ రూమ్కి కానీ పంపిస్తున్నారా? ఇది చాలా చాలా సందేహాలు వెంటాడుతున్నాయి. కానీ ఈ సీజన్లో బిగ్గెస్ట్ షాకింగ్ ఎలిమినేషన్ అంటే శేఖర్ భాష కంటే మరొకటి ఉండకపోవచ్చు.